నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఈ రోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ వెంకటగిరి బ్రాంచ్ పరిధిలోని పదిహేను సహకార సంఘముల సిబ్బంది మరియు బ్యాంకు సిబ్బంది వెంకటగిరి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఎదురుగా సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, సహకార సంఘంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత పనిచేస్తున్న ఉద్యోగాలని వెంటనే పర్మిట్ పదవి విరమణం వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంపు వెంటనే చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా State P A C S Employees Association working president Bandi Karunakar Reddy మాట్లాడుతూ పీఏసీఎస్లో పనిచేస్తున్న ఉద్యోగులకు రెండు వేల పంతొమ్మిది పీఆర్సీ అమలు చేయాలన్నారు. ఉద్యోగ విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచుతూ జీవో ఇవ్వాలని, రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ ఇరవై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత విధుల్లో చేరిన ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సహకార సంఘం ఉద్యోగులకు జీవో నెంబర్ ముప్పై ఆరును అనుసరించి హెచ్ఆర్ పాలసీతో కూడిన పీఆర్సీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ అల్లంపాటి శ్రీనివాసులు, గువ్వల వెంకటేశ్వర్లు, ప్రతాప్, సిద్దేశ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
A P P A C S Employees Association, A P P A C S Employees Association. సహకార సంఘంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత చేసుకున్న వాళ్ళు వెంటనే Zindabad.
A I T U C, A I T U C,
Zindabad.
Bank Employees Association.
Zindabad.
H R పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్.
హెచ్ఆర్ పాలసీని వెంటనే. A P P S Employees Association, A P P S A P P S Employees Association. అరవై రెండు సంవత్సరాలు వయో పరిమితిని, అరవై రెండు సంవత్సరాల వయో పరిమితిని రెండు వేల పంతొమ్మిది తర్వాత సహకార సంఘంలో చేర్చుకున్న ఉద్యోగులని, రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకమైన ఉద్యోగస్తులని. జిందాబాద్ జిందాబాద్. హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే. A P P S S Employees Association, A P P S S Employees Association. అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయసుని, అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయసుని సంఘంలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని. ఈరోజు మా కార్మిక సంఘాల ఇదిలో దాని భాగంగా ఉద్యోగస్తులు సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెలో భాగంగా మా మాకు కావాల్సిన డిమాండ్స్ హెచ్ఆర్ పాలసీని రెండుసార్లు అమలు చేయాలి. అట్లాగే అరవై రెండు సంవత్సరాల వయసు పదవి విరమణ అరవై రెండు సంవత్సరాలు చేయాలని కోరుకుంటున్నాము. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత సంఘంలో జా చేరిన ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇది మా కోరికలు. డిమాండ్ చేయ ప్రభుత్వం చేయాలని మేము కోరుకుంటున్నాం.